సో ఇంకా బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. ఇవన్నీ three X L to five X L దాకా వచ్చినాయి. జస్ట్ మీకు ఇది eleven ninety nine free shipping అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే భలే ఉందండి. ప్యాంట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. మీకు విత్ పాకెట్ అయితే వస్తుందండి ప్యాంట్. ఇది నాజ్మిన్ చున్నీ లాగా చాలా మెత్తగా ఉంది. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. జస్ట్ మీకు ఇది eleven ninety nine free shipping అయితే వస్తుందండి. Three X L to five X L దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. సో కలర్స్ అన్ని కూడా చాలా స్పెషల్ కలర్స్ వచ్చినాయి. లుక్ అయితే చాలా బాగున్నాయండి. అన్నిటికీ పాకెట్ వస్తుంది. చున్నీ కూడా మెత్తగా ఉంటుంది. ప్రింట్ అయితే మాత్రం చాలా ఫ్యాన్సీ ప్రింట్లు అయితే వచ్చినాయండి. లెంత్ కూడా టూ మచ్ లెంత్ అయితే రాదు. చాలా మంచి లుక్ అయితే తీసుకొచ్చేస్తుంది. జస్ట్ మీకు ఇది eleven ninety nine free shipping అండి. సో కలర్స్ చూడండి, ప్రింట్లు చూడండి, అన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్లే. కరెక్ట్గా టెన్ కలర్స్ వచ్చినాయండి. టెన్ కలర్స్ కూడా చాలా సెలెక్టివ్గా వచ్చినాయి. చాలా హైలైట్ డిజైన్స్ అయితే వచ్చినాయండి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు ఇది లెవెన్ నైంటీ నైన్ పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. విత్ పాకెట్ అయితే వస్తుంది. లెంత్ కూడా మీకు forty four forty six length అయితే వచ్చేస్తుందండి. ప్యాంట్కి అయితే విత్ పాకెట్ అయితే వచ్చిందండి. సో కలర్స్ అన్ని చూడండి ఎంత బ్యూటిఫుల్. మ్యాచింగ్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు మీకు. Three X L to five X L దాకా కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. మీకు eleven ninety nine free shipping అయితే వచ్చేస్తుంది. ఫుల్ వాషబుల్ అండి. మీకు పార్టీ వేర్కి పనికి వస్తుంది, వాషబుల్కి ఉంటుంది. మీకు చాలా లుక్ అయితే తీసుకొచ్చేస్తుందండి. సూపర్ అంటే సూపర్ వచ్చిన కలర్స్ అన్నీ కూడా. మీకు ప్యాంట్కి విత్ పాకెట్ అయితే వచ్చేస్తుంది. Eleven ninety nine free shipping అండి. ఇదైతే బ్లాక్ అండి. చాలా హైలైట్ ఇచ్చాడు కలర్స్ అన్నీ కూడా. లుక్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు eleven ninety nine free shipping అయితే వచ్చేస్తుందండి. ఇంకో కలర్ అండి, ఇది కూడా చాలా హైలైట్ ఉందండి. కలర్స్ అన్ని కూడా సూపర్ కలర్స్ అయితే వచ్చినాయండి. మీకు eleven ninety nine all over India free shipping అయితే వచ్చేస్తుంది. ఎలైన్ కుర్తీ అంటే forty four forty six length అయితే వచ్చేస్తుంది.